పోట్లపూడి నెల్లూరు నుంచి వచ్చింది. పై ఏది హైమావతి ఎక్కడ గర్భసంచి ప్రాబ్లం ఆపరేషన్ చేసి గర్భసంచి తీసేస్తారు. గాలి బ్లాడర్లో రాళ్ళు, దానికి కూడా ఆపరేషన్ అయ్యింది. రెండు ఆపరేషన్లు అయ్యాయి. శరీర నొప్పులు, రాత్రులు నిద్రపట్టదు, నరాల నొప్పి. హైమావతి ఎక్కడా?
వచ్చాను అయ్యగారు.
రామ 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 పట్టుకుని రండి. భాస్కరా మీ ఆయన వచ్చాడా? వీళ్ళు కుమార్తెనా ఆవిడే? మీ కుమార్తెనా? రా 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 రా. ఏసు రక్తమే జయం, ఏసు. అలాగే ఉండండి, అలాగే ఉండండి, అక్కడే ఉండండి అమ్మ, అక్కడే ఉండండి, అక్కడే ఉండండి. Thank you Jesus, thank you Jesus, thank you Jesus. అయ్యా అయ్యా కంగారు పడు, కంగారు పడు. హల్లెలూయా. నిన్ను చూస్తే ఉన్నవాళ్ళు అనుకుంటారు అన్న, నిజమేనా?
అవునయ్య గారు, అవునయ్య గారు,
నేను అన్ని ఫోన్లోనే చెప్పేశానా?
అవును అవును.
మీ కూతురు ఆవిడేనా?
పెద్ద పాప,
ఈమె ఈ చిన్న మనిషి ఏది?
చిన్న పాప రాలయ్య గారు.
ఏదో గ్రేసా ఏదో ఉంది కదా, కృప శాంతి లేదు కదా మనిషికి.
కృపాశాంతి. అవును, ఈ పెద్ద పాప
ఈ పెద్ద మనిషా? ఓకే, చప్పట్లు కొట్టండి గట్టిగా. సిస్టర్, మీకు ఫోన్లో ప్రార్థన చేసాక రిలీఫ్ వచ్చిందా?
కొంచెం పర్వాలేదయ్యా.
పర్లేదు. చాలా టెన్షన్లో ఉన్నారు మీరు, వ్యవసాయం చేస్తారన్నారు కదా మీ భర్త.
అవును
ఓకే, నేను ఫోన్లో చాలా చెప్పాను మీకు, అన్నీ నిజమేనా?
చెప్పారయ్యా, అన్నీ నిజమే.
ఒకటన్నా అబద్ధం ఉందా?
లేదు లేదు.
ఒకటన్నా తప్పిపోయిన మాట ఉందా? చప్పులు కొట్టండి గట్టిగా. ఈమెకి భయం ఉంది, నడుములు అవి పట్టుకోండి గట్టిగా. కళ్ళజోడు తిండి బ్రదర్, కళ్ళజోడు తిండి. మీరేం భయపడకండి, నేను ఏం చేయను, ఏం భయపడద్దు, పక్కకు ఉండండి.
రెండు సర్జరీలు.
ఇంకో రెండు కూడా చేసిన ఏం కాదు, మనం ఉన్నాగా. పళ్ళు అవన్నీ చెప్పాను కదా, పోయినా. ఇప్పుడు ముక్కు కూడా ఏదో ప్రాబ్లం ఉందన్నా కదా, కండ పెరిగి.
రాత్రి నిద్ర రావటం లేదయ్యా.
ఈమెను ఫోన్లోనే చెప్పాను, నిన్ను చూస్తే చాలా డబ్బు ఉన్న వాళ్ళని అంటారంటే ఈమె చెప్తుంది పక్క పక్క నువ్వు నిజంగా అందరూ అట్లే అనుకుంటారన్న. ఉన్నవాళ్ళు లేకుండా పేదవాళ్ళు లేకుండా. పల్లెటూరు అందమ్మ ఇది, పల్లెటూరు అన్నావా?
అవును, పోట్లపూడి, నెల్లూరు జిల్లా.
ఏ ఊరు మీది? నెల్లూరు పోట్లపూడి. చాలా బాధలు ఉంటాయి. లేదు లేదు మీరు చాలా ఉన్నవాళ్ళు అన్నా, ఉన్నవాళ్ళు లేక ఉంటావు నువ్వు అన్నా.
అవును,
మేము మీకు ఏదైనా కానుక పంపించాలన్నా నాకు ఇప్పుడు కష్టమే ఉంటుంది, మా భర్త వచ్చాక ఏదన్నా చేసి మేము చెయ్యాలి, కానుక కూడా మా దగ్గర లేవు అని చెప్పారు. ఎన్ని లక్షలు ఖర్చు పెట్టుకున్నారు?
ఒకటిన్నర అయింది.
ఒక లక్షన్నర అంటే నేను తక్కువలోనే అయిపోయింది నీ పని అని చెప్పా.
అవును,
<laughs> అప్పుడు ఉన్న బాధలన్నీ ఉన్నాయా? ఏమన్నా తగ్గినాయా? అలాగే ఉన్నాయా? నిజమే చెప్పాలి, అబద్ధం చెప్పకూడదు.
అలాగే ఉన్నాయ్యా. కాకపోతే తిన్నది అరగదు, ఒక్కోసారి నిద్ర రావటం లేదు.
ఓకే
దడ దడగా ఈ వెనక వెన్నుపూస జూ లాగేస్తూ ఉంది.
ఓకే, అదే అదే కొట్టుకుంటుంది సార్, కనపడుతుంది ఇక్కడ.
ఈ గుండె హార్ట్ బీట్ అంతా.
ఛాతులు కూడా కనపడుతుంది ఇక్కడ. చప్పట్లు కొట్టండి గట్టిగా. Jesus Jesus, hallelujah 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 hallelujah. Thank you Jesus. అందరు స్తోత్రం చెప్పండి గట్టిగా. Thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus. గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి.
స్తోత్రం, స్తోత్రం.
Thank you Jesus, thank you Jesus.
Hallelujah, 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 hallelujah.
Oh the holy Baba Radha.
జనులకు కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా.
ఓ ఆమె వంద కేజీల కంటే ఎక్కువ బరువు ఉంది. అది సాతాను ఉంది ఆవిడ లోపల. మీకు అర్థమైందా ఎంత బరువు ఉందో చూసారా? అమ్మాయి ఆమె ఎంత బరువు ఉందో చూసారా? నలుగురు పట్టుకున్నా, నేను చాలా గట్టి పట్టుకున్నా. ఇప్పుడు ఆ బరువు అంతా వెళితేనే కానీ ఆవిడ ఫ్రీ అవదు. ఈ రొమ్ములో కూడా భయంకరమైన నొప్పి ఉంది లోపల. అది నిజమా కాదా అడుగు చెప్పు.
అవును.
రొమ్ములో ఉంది.
అవును అయ్యగారు.
ఇప్పుడు నువ్వు ఎంత బరువు ఉన్నా నీకు తెలుసా ఆ విషయము?
ఆ!
తెలుసా?
హ్మ్.
ఇప్పుడు ఆ బరువు తీయాలంటే ఇది పాస్టర్ సుదర్శన్ రావు తప్ప ఎవడ వల్ల కాదు. అంత బరువు ఉంది ఆవిడ.
అయ్యా!
నడుము కూడా భయంకరమైన నొప్పి ఉంది ఆవిడికి, లాగేస్తుంది.
వందనాలయ్యా. లాగేస్తా ఉంది. హ్మ్.
చాలా బరువు ఉంది మీకు, హెవీ చాలా. ఇప్పుడు ఆ మనిషి బరువు కాదు అది, ఆ మనిషి కాదు అమ్మ.
గ్యాస్ రాదు. తేపులు రావు.
ఇక అన్నీ వస్తాయనే కదా ఇక్కడికి వచ్చింది. చప్పులు కొట్టండి గట్టిగా.
హల్లెలూయా.
ఆమె మీ ఒక మనిషి అంత బరువు ఉంటుందా?
హ్మ్.
మీరు గమనించారా?
సార్
ఇప్పుడు ఆ బరువు తీసేస్తే కానీ ఆమె ఇద్దరు ముగ్గురు మనుషులు కూర్చుంటే ఆవిడ మీద ఎంత ఉందో అంత ఉంది. అది ఇప్పుడు తీస్తేనే కానీ ఆమె మీకు సహాయం మంచిగా ఉండదు. లేకుంటే ఈమె ఇంట్లో కూడా లేవలేదు, మంచం నుంచి పైకి లేవలేదు. మైక్ ఇచ్చింది మీకు అవునా కాదని చెప్పడానికి. బరువు తీయాలి, మీరు టెన్షన్ పడొద్దు. ఆపరేషన్ ఎక్కడెక్కడైంది బ్రదర్?
సార్ నెల్లూరు సార్, వీరమ్మ దగ్గర
కాదు కాదు, బాడీలు ఎక్కడెక్కడైంది?
సార్. ఏడు హోల్స్ సార్ పొట్ట మీద సార్.
ఎక్కడున్నాయి ఏడు హోల్స్? పొట్ట మీద ఏడు హోల్స్ ఉన్నాయా?
అవును అవును సార్,
ఓకే, ఇంకా ఇంకా లేవండి, కొంచెం ట్రై చేయండి లేవటానికి.
అంతే సార్.
చప్పట్లు కొట్టండి ఆవిడ లేదు. మీరేం అస్సలు మీరు ఏం చేయకూడదు, మీరు కొంచెం దూరంగా ఉండాలి. ఏం టై ఏం బీఫామ్ చేశారా? ఓకే లేవండి, మోకాళ్ళ మీద లేవండి, మోకాళ్ళ మీద లేవండి, ఇంకా లేవండి. హల్లెలూయా. చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి, వెనక్కి ఉండండి, సపోర్ట్ చేయండి. మోకాళ్ళ మీద లేవండి, చప్పట్లు కొట్టండి, సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి, చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా. బా రా సి రి వా ఆమె. ఇక్కడ చూడండి, అక్కడ ఉండండి, అటు ఉండండి, వెనక్కి అటు నడవండి, కొంచెం నడవండి, నడవండి, మీరే నడవండి, అటు నడవండి, వెనక్కి వెళ్ళిపోతున్నారు ఇది. తిరిగి నడవండి, తిరగండి, ఆమె నడవండి, చప్పట్లు కొట్టండి గట్టిగా. రండి రండి, ఆమె. మీరు రావద్దు, అక్కడే ఉండండి. పట్టుకో పట్టుకో పట్టుకో, జాగ్రత్త, గట్టిగా పట్టుకో, చప్పట్లు కొట్టండి గట్టిగా, పట్టుకో గడుకో, ఆహా హా హా, ద పట్టుకో, the fill the Holy Spirit. ఆ ఓ ఓ ఓ ఓ ఓ ఓ
ఓ సర్వశక్తి కలిగిన నామం యేసునామం, యేసునామం. సర్వశక్తి కలిగిన నామం యేసునామం, యేసునామం.
పోయిన ఆకాశం.
సర్వశక్తి కలిగిన నామం యేసునామం, యేసునామం.
సపోర్ట్, కొద్దిగా సపోర్ట్. ఆమేన్, హల్లెలూయా. బాడీ లూజ్ అయిపోయిందా? చప్పట్లు కొట్టండి. బాడీ లూజ్ అయిపోయింది. హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
బరువు బరువు ఉన్నారా? తగ్గరా?
కొంచెం తగ్గానయ్యా, చాలా ఫ్రీగా.
ఎంత తగ్గారు? హాఫా, ఫుల్లా, అందులో యాభైయా, ఎంత తగ్గారు?
యాభై
చప్పట్లు కొట్టాలి గట్టిగా.
లేదు.
చప్పట్లు కొట్టి ఆవిడ లేస్తుంది చూడండి, ముడతలు వచ్చేస్తే బాడీ మొత్తం మొత్తం టైట్గా ఉంది. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్, హల్లెలూయా. ఓన్గా లేచిపోయింది, చప్పట్లు కొట్టాలి.
అవును
మీరు ఒక మాట ఏంటంటే, వీడికి మేమేం చెప్పామంటే, మా చుట్టాలేం కాదు, చుట్టాలు కాదు, ఈమె పదిహేను వేలు నువ్వు అకౌంట్లో వేయన్నా ఆలోచన చేసింది. వేసుకో, విడుదల పొందుతో ఉపసంహరణ ఇచ్చేస్తాను. గొంతుకుల ప్రాబ్లం ఉంది అప్పుడు మీకు
ఉంది గారు, ఉంది,
తగ్గిపోయిందా వెంటనే? అప్పుడు కాసేపు ఆగింది, తగ్గిందా?
తగ్గింది.
పదిహేను వేలు ఎంత టైం పట్టింది మీకు వేసుకోవటానికి?
మరి సాయంత్రానికి వేసేసుకున్నాను.
సాయంత్రం పట్టింది. కానీ ఎంతసేపులో ఫ్రీ అయిపోయారు మీరు? గ్లాసు వాటర్కి ప్రార్థన చేశాను కదా.
అవును,
నిజంగా మీకు ఫోన్ లేదు మాట్లాడిన అదే జరుగుతుందా? ఇంకా ఎక్కువ జరుగుతుందా? ఇక్కడ ఎక్కువ జరుగుతుందా?
ఎక్కువ జరుగుతుంది.
నడవండి, ఇక నడవండి. ఎంత బరువు తగ్గిందంటే ఇప్పుడుకి ఇప్పుడే ఎంతో బరువు ఉంది ఆవిడ, అంత బరువు ఏసయ్య తగ్గించేశాడు. చప్పట్లు కొట్టి ప్రభువుని కనపరచండి. ఆమేన్, ఆమేన్. మీ చేతులు చూసుకోండి ఇప్పుడు, మీరు మీరు పట్టుకుని చూసుకోండి ఎట్లా ఉన్నాయి.
బాగున్నా.
చేతులు పైకి ఎత్తండి. ఆమేన్. ఇంకా ఉంది మరి క్లోజ్ చేయమంటారా, భయపడతారన్నారా? క్లోజ్ చేయాలా వద్దా?
వద్దు.
ఏమైంది? నడుములంతా ఫ్రీ అయిపోయింది చూసుకోండి. ఇప్పుడు దాకా పట్టేసినట్టు ఉంది కదా, ఫ్రీ చేసా.
అవును,
తల్ల కూడా ఏదో ప్రాబ్లం కనపడుతుంది, ఉన్నాయి కదా చూడండి.
ఈ నరాలు ఎన్ని నొప్పులు
అవేమి రాయలేదు కదా దాంట్లో.
ఏం రాయలేదు,
ఫోన్లో ఏమైనా చెప్పారు నాకు మీ రోగాలని? నేను చెప్పానా, మీరు చెప్పారా ఫోన్లో?
మీరే చెప్పారు.
చప్పట్లు కొట్టాను కాబట్టి ఫోన్లో ఆమెకి ఏమి రోగం ఉంది, వాళ్ళ భర్త ఎలా ఉన్నారు, ఆయన మనసు ఎలా ఉంది, వాళ్ళ చిన్న కూతురు ఏంటి, ఈమె రోగములేంటి అని చెప్పిన. ముక్కు కూడా చూసుకోండి ఒకసారి. ఈ ముక్కులో కండ పెరిగింది, ఆపరేషన్ అన్నారంట. వద్దన్నానా కావాలా?
వద్దన్నారు.
ఇప్పుడు మీ ముక్కులు పనిచేస్తున్నాయి లేదు చూసుకోండి. పనిచేస్తున్నాయి, చప్పట్లు కొట్టేది. రోజు ఇంట్లో ఎట్లా ఉంటుంది?
నిద్ర పట్టదు, టెన్షన్ టెన్షన్గా పట్టేసినట్టు ఉంటుంది.
నిద్ర పట్టదు. ముక్కు ముక్కు ఎట్లా ఉంటుంది? ముక్కు పడేది. ఇప్పుడు కాలు ఇలా తీయండి, లేపండి కాలు. లేపగలుగుతున్నారా? చేతులు పైకి ఎత్తి నడుచుకోండి, అటు ఇటు చూపించండి వీళ్ళందరికీ నడుచుకుంటా చప్పట్లు కొట్టండి, ప్రభువుని కనపరచండి. ఆమేన్.
బ్యాక్ అంత క్లోజ్ అయిపోయింది, మీకేం టెన్షన్ లేదు. రా రా, పట్టుకో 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 పట్టుకోండి పట్టుకోండి, గట్టిగా పట్టుకో. నన్ను చూడు, అలాగే చూడు, అలాగే చూడు, అలాగే చూడు, ఏమో నన్ను అలాగే చూడు, అలాగే చూడు. The holy power, the fire చేత, ఓ రీ చేత గట్టిగా పట్టుకో, గట్టిగా సపోర్ట్ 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 సపోర్ట్. ఆమేన్. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఆమేన్, ఆమేన్. ఇక్కడ కూడా మీకు నొప్పి ఉంది, ఇక్కడ కూడా ఊపిరి పీల్చుకుంటే నొప్పి ఉంది, ఉంది ఉంది. లే లే లే, ఉందా లేదా? మైకి ఆ ఇప్పుడు చూసుకుంటే ఉందా?
ఉంది. హ్మ్.
ఇప్పుడుందా?
లేదు.
లే లేవాలి లేవాలి. నీరసంగా ఉంటుందమ్మా మీ మమ్మీ ఎప్పుడు కూడా, నడవాలన్న ఇబ్బంది, ఇది పని టీ కూడా పెట్టదు మీ డాడీకి తెలుసా ఆ విషయం? పెడతదా? టీ కూడా పెట్టగలుగుతుందా? పెడుతుందా? మగమాట కాదు, అలాగా శరీరం సహకరించట్లేదు అని చెప్తున్నా. ఆమె ఆవిడే లేస్తుంది, మీరేం భయపడకండి. ఆమె చప్పులు కొట్టండి గట్టిగా. మీరు పదిహేను వేలు కానుకేసుకుని ఇక్కడికి వచ్చాక ఏమి ఇవ్వక్కర్లేదని చెప్పాం. నా మాట వింది, ఈరోజు ఇక్కడికి వచ్చింది, యేసుక్రీస్తు నామములో విడుదల పొందింది. దేవునికి మహిమ కలుగును గాక. ఆమె. మీరు ఇక్కడ మేము అబద్ధాలు చెప్పం, మాకేం అవసరం? రోజుకి లక్షల్లో ఖర్చులు పెడుతున్నాం దేవుని పరిచర్య కొరకు. హల్లెలూయా. కొద్దిగా సపోర్ట్ చేస్తే ఇది ఆమె అనుకుంటుంది, ఇక నేను బ్రతకను. మైక్ ఇవ్వండి ఆవిడకి. నువ్వు నువ్వు చెప్పు ఏమనుకున్నావు, నిజం చెప్పేసి అబద్ధం లేకుండా.
అవును. నేను ఇంక బతకను.
అవు మైక్ మైక్ సౌండ్ పెట్టండి. అవు ఏంటి అనుకున్నావా?
నేనింక బతకను అనుకున్నా ఏదో. ఆ!
ఇప్పుడు ఇప్పుడు బ్రతుకుతావా?
ఇప్పుడు నమ్మకం వచ్చింది, బతుకుతాను.
అసలు నీకు నవ్వు రాదు తెలుసా, బాధతో ఉంటావు ఎప్పుడు కూడా.
అవును.
ఇప్పుడు నీకు ఆపకుండా నవ్వు నాకు తెలిసి. ఎన్నో దుష్ట శక్తులు ఈ బాడీలో ఉన్నాయి. నిజంగా ఇప్పుడు ఎంత బరువు తగ్గారు చెప్పండి?
తేలిగ్గా ఉంది. తేలిగ్గా ఉంది.
తేలికుందా? వీళ్ళు భయపడిపోయారు, ఎక్కడ పడిపోతే ఏ నడుమిరిగిపోద్దో చేతులు అన్నంత భయపడిపోయారు.
తేలిగ్గా ఉంది.
మమ్మీ చూడండి ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నారో. నడవండి, అయిపోయింది సంతోషం. మీ ఇంట్లో ఇప్పుడు సంతోషం ఉంటుంది. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్, హల్లెలూయా. చేతులు పైకెత్తి సంతోషం వస్తుందా లేదా? నువ్వు ఆపుకుంటావా?
వస్తుంది.
చప్పట్లు కొట్టండి గట్టిగా.
హల్లెలూయా.
యేసయ్యకి మహిమ కలుగును గాక.